Welcome to I B T V. Sangareddy జిల్లా సదాశివపేట మండలం సూరారం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి సలాహుద్దీన్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఎంసీఏ చదివిన యువ నాయకుడిగా గ్రామ అభివృద్ధికి కొత్త ఆలోచనలతో ముందుకు వస్తున్నానని ప్రజలకు వివరించారు. సూరారాన్ని ఆధునిక మౌలిక వసతులతో తీర్చిదిద్దాలంటే కత్తెర గుర్తుకే ఓటు అవసరమని చెప్పారు. ప్రచారంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి శూన్యంగా మారిందని, అదే కారణంగా ప్రజలు మార్పు కోరుకుంటున్నారని అన్నారు. త్రాగునీరు, పారిశుద్ధ్యం, డంపింగ్ యార్డ్, రహదారులు, డ్రైనేజీ వంటి సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తూ గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లడమే తన లక్ష్యమని చెప్పారు.
ఉన్న పనులు చేయడానికి ముందుకొచ్చిన కాబట్టి, ఇప్పుడు అభ్యర్థి గ్రామ సర్పంచ్గా వచ్చింది కాబట్టి గ్రామకు సంబంధించిన మొత్తం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవేళలా పనిచేసుకుంటూ వచ్చిన సూరారం అభివృద్ధి దిశలో ఉండడానికి పూర్తి సహకారం అందించిన హరీష్ అన్న, చింతా ప్రభాకర్ గారి సమక్షంలో ఆధ్వ ఆయన బలంతో ముందుకు వచ్చి సూరారం అభివృద్ధి బాటలో తీసుకొచ్చినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా ఐదేళ్లలో చేసిన పనులు ఒక భిన్నంగా, ఇరవై ఏళ్ళ కాని పనులు ఐదేళ్లలో చేసి చూపించిన ఘనత మా ప్రభుత్వానిది, మా టీఆర్ఎస్ ప్రభుత్వానిది. కాబట్టి గతంలో సూరారం రావాలంటే గుంతలమయం. గత ఇరవై ఏళ్ల నాళ్ళ కాలంలో ఉన్న ప్రభుత్వాలు ఏమీ చేయలేకపోయినాయి. సూరారం నుంచి ఇప్పుడు సదా నేషనల్ హైవే నుంచి ఆశ్రమం వరకు పోయే దారి రెండు కోట్ల నలభై లక్షల సుమారుగా బీటీ రోడ్డు వేయడం జరిగింది. రెండు సంవత్సరాలైనా రోడ్డు ఎంత బ్రహ్మాండంగా ఉంది, మీరు చూడగలుగుతారు. గ్రామ ప్రజలు ఇది విషయంలో మంచి మంచిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇదంతా చింతా ప్రభాకర్ సార్ సహకారంతో చేయడం కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా గ్రామ ప్రజలను తెలవడం జరుగుతుంది. అయితే నేను సొంతంగా కొంతవరకు సంక్షేమం దిశగా ప్రతి గడప గడపకు పెన్షన్ రూపంలో కావచ్చు, సీఎం నిధుల ద్వారా గురించి యాభై లక్షల రూపాయలు ఒక్క గ్రామానికి వేయడం జరిగింది. కాబట్టి ఇప్పటిదాకా ఎనిమిదేళ్ల నుంచి యాభై లక్షల సు సూరారంకే సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు ఇప్పించడం జరిగింది. నా ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సార్ ఇప్పించడం జరిగింది.